హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మా బాబుకి స్కూల్ లాస్ట్ డే అనమాట. టర్మ్ హాలిడేస్ ఇస్తారు 1 మంత్. ఇక లంచ్కి అయితే మటన్ ఫ్రైడ్ రైస్ అండ్ పొద్దున దోశ టమోటా చట్నీ అయితే ప్రిపేర్ చేసి పంపించాను అనమాట.
సరే నిషు, బాయ్ బాయ్ బాయ్. బాయ్. Same Dharvi సరే బాయ్.
ఓకే బాయ్ నాని, జాగ్రత్త, మంచిగా రాయి. ఓకే.
Good morning. నిషునా? నిషు అన్న పిలువు అన్నని. Good morning. ఇప్పుడే లేచానన్నా. అన్న డాన్స్ చూస్తున్నావా? చెప్పు. Hello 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 hello. ఏం చేస్తున్నాడు అన్న అక్కడ? అన్న
ఇక మా పాపకైతే ఇడ్లీ అయితే చేశానమాట. అవన్నీ ఇడ్లీ తినడానికి 1 అవర్ చేసిందనమాట అత్తి పిల్ల.
Come come. Nishu exam బాగా రాసావా? మంచిగా రాసావా? అన్నీ వస్తాయా? ఏమి ఇంకా మీ ఆంటీ అక్కడే నిలబడి ఉన్నది. పద, వెళ్తుందా? ఓకే కమ్. బాగా రాసావు కదా వర్డ్స్ అన్నీ, I mean months of the year అన్నీ కరెక్ట్ రాసావా? జూలైకి ఎటు సైడ్ పెట్టావా? సరే చూద్దాం. పేపర్ ఇచ్చారా? ఆహా, కరెక్షన్ చేసి కాదు, క్వశ్చన్ పేపర్. ఓకే, ఫుడ్ తిన్నావా మొత్తము? రేపు ఒక్కటే నీకు స్కూల్. పద. ఎందుకు? రేపు ఎగ్జామ్ కదా ఇంగ్లీషు. పద పైకి. డాడీ అడుగుతున్నానులే పద. ఈరోజు ఇంగ్లీష్ వన్ సబ్జెక్టే లేదు కదా, మరి వెళ్ళినప్పుడు అడగాలి నాన్న, అలాగా మర్చిపోతే ఎలాగా? ఏం ఎక్స్పెరిమెంట్?
బాటిల్ ఎక్స్పెరిమెంట్ వచ్చేసి రాకెట్ ఎక్స్పెరిమెంట్. ఇలాగా మనము రోల్ చేసి రాకెట్ లాగా చేసి పేపర్ని బాటిల్ పైన పెట్టి దాన్ని ఇలాగ అన్నాడు బాటిల్, అప్పుడు అది బుష్ వెళ్తుంది.
ఓకే, సరిపోయిందా బాటిల్ అది? ఓయ్
కాదు, అది గట్టిగా ఉన్నది.
అవునా?
గట్టిగా ఉన్నది.
ఇప్పుడు నీది అయిందా లేదా?
అయింది.
మరి
అది చాలా హైగా అయింది.
మన ఇంట్లో water, I mean normal Kinley water అలాంటివి లేవు నాన్న, అందుకనే జ్యూస్ వాటర్ జ్యూస్ బాటిల్ ఇచ్చింది mummy.
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ కావాలి. Water TV bottle, water bottle కావాలి. వాటర్ది.
అదేలే షాప్లో తీసుకునేటివి. సరే నువ్వు వెళ్ళు, ఫ్రెష్ అవ్వుపో. ఇంకా చెల్లి చూడు ఎలా చేసి పెట్టేసిందో, మొత్తం అన్నీ పోసి కింద వేసేసింది చూదురా. ఇట్లుంటుంది మీ చెల్లితో.
ఇక ఇవాళ ఆఫ్టర్నూన్కి అయితే ఆకుకూర పప్పు అండ్ బీన్స్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కార్తీక మాసం కదా, మేమైతే నాన్ వెజ్ తినమన్నమాట. ఓన్లీ పిల్లల వరకే నాన్ వెజ్. మేము ఈ మంత్ అంతా అస్సలు నాన్ వెజ్ తినమన్నమాట, నేను మా హస్బెండ్.
ఫాస్ట్గా తినేసేయి, ఓకే? పడుకుందాం, ఓకేనా? తినేసేయి.
అంట రీడింగ్ కాంప్రహెన్షన్ అని పెట్టాను. బుక్స్.
ఎందుకు అటు నిలబడుకున్నావు? ఎందుకు అటు నిలబడుకున్నావు? కోపమా? అలిగింది పో. నా దార్వి నానేడి వెళ్ళవా డాడీ దగ్గరికి? అలిగింది నీ మీద. అలిగావా? అలిగావా బొమ్మ? ఎక్కడికి?
ఇక ఈవినింగ్ అయితే ఇద్దరు పిల్లలకి పసుపు వేసి పాలు ఇచ్చానమాట. ఎందుకంటే కొంచెం కోల్డ్గా ఉంది కదా అందుకనేసి.
నేనన్నాను.
ఇక్కడైతే వాళ్ళ డాడీ మీద వాళ్ళ అన్న కూర్చున్నాడని ఎంత చేస్తుందంటే చూడండి అల్లరి పిల్ల.
అన్న చదువుకోవడానికి లేనా దార్వి?
అన్నకి ల్యాప్టాప్, అన్నకి ల్యాప్టాప్, అన్నకి ల్యాప్టాప్ నీకు కాదు.
దా మనం బాగా చేద్దాం దా.
ఏ నాకు ఇచ్చుతారావు
ఏ నిషు నో.
నన్ను.
ఏయ్ దార్వి ఇక్కడ రా నాన్న.
క్యాన్సల్ ఎందుకు చేసావు?
దార్విరా మనం లాల పోసుకుని వద్దాం దా. ఏంటి నో దార్వి ఏం చేస్తున్నావు ఇక్కడ? మాస్క్ ఎందుకు? ఎందుకు మాస్క్? <laughs> అదేంటి బొమ్మకు టీషర్ట్ వేసావా? బాగా వేసావు నాన్న.
ఆ? ఏం చేయాలి? మాస్క్ నువ్వే పెట్టు, నేను పెట్టను. నేను హెడ్ బ్యాండ్ పెట్టాను కదా, నువ్వు మాస్క్ పెట్టు. మమ్మీకి రాదు, నువ్వే పెట్టు. పడిపోయిందా? ఎందుకు దానికి అవన్నీ చేస్తున్నావు? ఆ? నువ్వు పెట్టు. రాదా? సరే, నేను పెట్టిస్తుందా. ఏంటి చూపి, బొమ్మను చూపి, భలే ఉందిరా. మాస్కా? ఎందుకు? ఎవరికి మాస్క్? ఇంకో మాస్క్ ఎవరికి? ఆ? ఆ? ఎవరికి? ఎవరికి కావాలి? బేబీకి ఉంది కదా, నీకు కావాలా? ఎందుకు? బేబీకి చాలే అమ్మా, మాస్క్ వేస్ట్ చేయకూడదు. నో, నేను వెళ్ళిపోతున్నాలే ఇంకా. నో. ఏం కావాలి? మాస్కా? Please Anu. Mummy please mask. బాగుందా బేబీ? పద దార్వి, పద అన్న దగ్గరికి పద, పద.